తెగులు చెప్పాలండి వెళ్ళి అక్కడికి వెళ్ళి.
ఆహా! <chuckles> ఆ!
చీడ పెట్టిందనుకో ఒక మందు ఇస్తాడండి. చీడ అంటే పురుగు పడుతుందండి, ఆకు పడుతుంది, అదో మందు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ పూత నిలబడినా ఒక మందు అండి.
ఆహా! దేనికి దానికి సెపరేట్‌గా ఉంటాయండి.
దీని సపరేట్ అండి, మనం చెప్పాలి అక్కడ కొట్టు షాప్ కాడికి వెళ్ళి మన పూత నిలబడాలి.
ఆహా! ఆ!
మళ్ళీ మన కొన రావాలంటే మన కొనక మందు ఉంటుందండి.
ఆహా!
ఇది ఇప్పుడు ఎండిపోయినట్టు అంటుందండి మనం.
అవునండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను మీ చిన్నానే. ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా ఎర్రవరం గ్రామంలో ఇక్కడ చిక్కుడుకాయ పాదుని పండించడం జరుగుతుందండి. రైతు గారు శ్రీను గారు ఇక్కడ చిక్కుడుకాయ పాదుని పండిస్తున్నారండి. ఆయన మాటల్లో ఎలా పండిస్తున్నారు ఏంటన్నది మనం తెలుసుకుందామండి. నమస్తే అండి.
చెప్పండి.
ఇది ఇక్కడ చిక్కుడు పాదు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారండి?
ఈ సంవత్సరం వేసామండి. ఇది ఈ సంవత్సరం వేసాం.
ఈ సంవత్సరం వేశారండి. ఆహా! ఇది చిక్కుడు పాదులు మనకి ఇది ఎన్ని రకాలు ఉంటుందండి?
రెండు రకాలు ఉంటుందండి.
2 రకాలు ఉంటుందండి.
ఒకటమ్మ సెట్ అవుతుందండి, ఒకటమ్మ పోదు అవుతుందండి.
పాదు అవుతుందండి. ఇప్పుడు మీరు వేసింది ఇది పాదు ఏదండి?
పోదు అవుతుందండి ఇది.
పాదు ఏదండి. ఆహా! మనకి ఏ నేలండి ఇది? ఏ నేలలో వేసారు?
ఇసుక నేల అండి ఇది.
ఇసుక నేలండి.
ఇంకా రేవటి నేలలో అయితే ఇంకా బాగుంటుంది. ఇది ఇసుక నేల.
ఆహా! మనకి బాగా చిక్కుడు పాదు అంటే ఎలాంటి నేలలో పండుతుందండి?
చిక్కుడు పోతే ప్రతి నేలలో పండుతుందండి.
పత్తి నేలలో పండుతుందండి.
ప్రతి నేలలో పండుతుంది.
ఆహా!
ఇదేం ఇంకా మిరదోట ఉందంటే పండదండి.
ఆహా!
అదే అక్కడ మిరదోట వేసాడండి, మిరదోట పండలేదు, పోయింది.
ఆహా! ఓకే అండి.
ఈ వ్యవసాయానికి ప్రతి దాంట్లో పండుతుంది.
ఆహా! మీరు విత్తనాలని ఎక్కడ ఎక్కడ తీసుకుంటారండి?
గొల్లపల్లి నుంచి తెచ్చామండి ఇది.
గొల్లప్రోలు నుంచి అండి. ఆహా! అక్కడ విత్తనాలు బాగుంటాయండి చిక్కుడుకాయలు?
బాగుంటాయండి, అన్ని రకాలు ఉంటాయండి అక్కడ షాపులో అండి.
అవి రైతుల దగ్గర నుంచి కొన్నారండి మీరు, లేకపోతే ఏమన్నా షాప్లోనండి? అక్కడ మంచివి దొరుకుతాయండి.
దొరుకుతాయండి.
ఆహా! ఓకే. మనకి ఈ పాదులకి తగిలి పెట్టడం గట్రా అంటే ఏమైనా ఉంటాయండి?
ఉంటాయండి.
ఉంటాయండి.
4 రోజులకు చుట్టు కొట్టాలండి మందు.
ఆహా! ఒకవేళ పాదుకి తగిలి పెట్టినప్పుడు మనకి ఎలా కనిపిస్తుందండి? ఏ విధంగా మనకి తెలుసుకోవాలండి?
పురుగు వచ్చేద్దండి ఇందులోకి.
ఇందులో పురుగు వచ్చేస్తుందండి.
పురుగు వస్తుందండి ఇందులోకి. ఈ కాయమ్మ కుళ్ళిపోద్దండి.
ఆహా!
అవి కూడా చీకంతా చూడండి, అవి ఇదిగో ఇలా పోద్దండి, ఇలా పోద్దండి.
ఆహాహా! ఇదండి పురుగు పట్టిన కాయ ఇలా పోద్దండి.
ఇంక వదిలి ఇంకా అవదండి, తయారవదు, ఇంకా ఇంక పోయినట్టండి.
ఆహాహా! ఆహా!
ఈ గెలలో ఆ కాయ ఉందండి అంతే. ఈ గెలలోకి గెల పోయినట్టండి.
ఆహా!
ఇప్పుడు ఇది ఉందండి, ఈ గెల తగిలట్టుకుంటా ఇంకా నిన్న కొట్టేవాడి మందు, ఇది నిన్న కొట్టానండి మందు.
ఇదండి నిన్న కొట్టారండి. ఆహా!
ఇది అలాగా ఆ మందు పని చేస్తే మళ్ళీ 4 రోజులు పని చేసిందనుకో చచ్చిపోద్దండి. పని చేయకపోతే మళ్ళీ 4 రోజులు మళ్ళీ కొట్టాలి, మళ్ళీ కొట్టాలండి.
ఆహా! మళ్ళీ కొట్టాలండి. ఆహా! రైతుకి మాకు నీళ్ళు గట్రా ఎప్పటికప్పుడు పెట్టాలండి?
వారానికి ఒక చుట్టు పెట్టాలండి వాటర్ ఒక చుట్టు పెట్టాలండి.
వారానికి ఒకసారి అండి. పిండి గట్టా ఏమన్నా వేయవలసి ఉంటుందండి?
పిండి నెలకు చుట్టు పెట్టాల.
నెలకోసారి అండి.
ఇప్పుడు ఇంచుమించు నెల పైన అవుతుంది, ఇప్పుడు కొంచెం పిండి పెట్టలేదు.
ఆహా!
ఈసారి తడెట్టి పిండి వేయాలి.
ఓకే. ఇది పంట వేసేటప్పుడు మొదలు ఫస్ట్ మనం ఏం పని చేయాలండి? మామూలుగా చిక్కుడు గింజలుగా పెడతారండి, లేకపోతే మొక్కలు గట్టైనా?
గింజలండి, కాదు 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 కాదు, గింజలే.
చిక్కుడు గింజలండి.
ఒక్కొక్క కుదురు 2 గింజలు పెట్టాల.
రెండేసి గింజలండి. ఆహా!
అదే వంగ తోట, అదే మామూలు పందిరి అయితే ఒకలా పెడతారండి.
ఆ!
ఇది వంగ మొక్కల్లా కదా, 4 దిమ్మలకి ఒక దానికి పెట్టాల వంగ తోటకైతే.
ఆ! ఆహాహా!
మనకి ఎన్ని రోజులు మొక్క అనేది రావటం జరుగుతుంది? ఎన్ని రోజులు పడుతుంది?
వచ్చేదండి 6 రోజులకు వచ్చేది మొక్క.
6 రోజులు వచ్చేద్దండి.
6 రోజులు వచ్చేదండి. 6 రోజులు వచ్చిన కాంచి 3 రోజులకు చుట్టూ అంటే అది కొస ఇలా మొక్కలాగా వస్తుందండి. అది రెండు ఆకులు వస్తుంది.
ఆహా. ఫస్ట్ ఎలా కొస వస్తుందండి?
కొత్త చిన్నది వచ్చిన తర్వాత 2 ఆకులు వస్తుంది.
ఆహా.
అది ఎర్రకుంటుంది పురుగు. అది నవ్వుకుంటా 3 చుట్లు 4 చుట్లు దగ్గర దగ్గర కొట్టాలి, మందులు కొట్టాలి.
మందులు కొట్టాలండి. ఆహా. మనకి ఇది పాదు ఎదిగి కొలిది కింద గట్టైనా కంపలు వేయడం గట్రా అయినా పందిరి ఏం కడతారండి?
ఇంకా అలాంటివి ఏముండదు, ఇంకేముండదు. అదిగోండి మేము వంగతోట ముందు వంగతోట వేసాం
మేము వంగ తోటలోనే వేసామండి కంపలు.
ఆహా.
ముందు సంవత్సరం. అదే పండగ వంగతోట వేసామండి.
ఆహా.
వంగతోట అయిపోయిన తర్వాత బీరపాదులు పెట్టాం.
బీరపాదులండి.
అంటే ఎన్ని వ్యవసాయాలు చెప్తుంది చూడండి పండక్కి. అంటే పండగ కానించి బీరపాదులు పెట్టిన తర్వాత ఇది మూడో వ్యవసాయం అండి.
ఇది మూడో వ్యవసాయం.
వ్యవసాయం అంటే పండగలోకి సంవత్సరానికి 3 పంటలు తీస్తున్నామండి ఇందులోనే.
ఆహా. మనం 3 పంటలండి. ఆహా.
అది
అదే మనకి ఆ విధంగా పెట్టడం వల్ల ఏమైనా కలిసి వస్తుందండి మనకేమన్నా?
మరి కాదండి, మరి సంవత్సరం గట్టి మోట వ్యవసాయం అయితే ఒకటి వస్తుందండి.
ఆహా.
ఇది 4 నెలలకి 3 నెలలకి బీరపాదు 3 నెలలకి అయిపోద్దండి.
3 నెలలకి అయిపోద్దండి.
వంగతోట కూడా 3 నెలలకి అయిపోద్దండి.
ఆహాహా.
ఇదమ్మో 4 నెలలు ఉంటుంది ఇది.
ఆహా.
అలా మాటండి.
అంటే ఇప్పుడు వంక తోట మనం పెట్టడం, వంక తోట మీద పైకి ఎక్కించడం వల్ల మనకి పందిరి వేసుకుంటే ఖర్చు తగ్గుద్దండి.
బాగుంటుంది, ఖర్చు మిగులుతుందండి. ఖర్చు మిగులుతుందండి. ఇది వంగతోట పందిరి కంటే మరి ఎకరానికి ఎంత తక్కువ అవుతుందండి, 1,50,000 అంత అయిపోద్దండి పందిరి ఎత్తేని.
ఆహా. పందిరి వేస్తాయండి. అయ్యి బాబాయ్.
ఇది వంగతోట వేసామనుకోండి 30,000 40,000 ఇది వదిలిపోద్ది.
ఆహా. అది 3 పంటలు తీసుకొచ్చండి.
అలాగే 3 పంటలు తీసుకొచ్చింది. అదే పందిరి అనుకోండి 4 సంవత్సరాల పాటు ఉంటుంది అది. ఇంకా అలా ఉండదు కదా ఇది. మళ్ళీ వ్యవసాయం మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పండగ పోయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 నెలలకి వస్తుందండి ఇది.
ఇంకో 2 నెలలు వస్తుందండి.
2 నెలలు వద్దండి.
ఇప్పుడు వేసి ఎన్ని నెలలు అవుతుందండి?
ఇది వేసి ఇంచుమించు 2 నెలలు అయిపోద్దండి ఇంచుమించు.
2 నెలలు అయిపోతుంది ఏంటండి.
అయిపోద్దండి.
ఆహా.
అప్పుడే ఇంచుమించు 2 నెలలు ఇంచుమించు అయిపోద్దండి.
3 కోతలు 4 కోతలు కోసాం.
ఇప్పుడు మనకి కేజీ ఎలా ఉందండి మార్కెట్లో? రేట్ ఎలా ఉందండి?
ఇప్పుడండి 70 రూపాయలు ఉందండి.
70 రూపాయలు ఉందండి.
ఫస్ట్లో మేము కోసినప్పుడు అయితే 90 రూపాయలు ఉండేదండి.
90 రూపాయలు అండి.
ఫస్ట్లోని 2 కోతలు రాక 90 రూపాయలు అమ్మేదండి.
ఆహా.
మొన్న మళ్ళీ మధ్యలో 50 రూపాయలు పడిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ 70 రూపాయలు ఉందండి. అలా మాటండి.
70 రూపాయలు అండి. ఆహా.
అంటే మనకి కాయలు ఎక్కువ అయ్యామనుకోండి ప్రతి ఒళ్ళకి కాస్తాయి కదా, ఆ కాసితో అప్పుడు కొంచెం డౌన్ అవుతుంది.
అవునండి.
అందరూ పట్టుకెళ్తారు కదా, అప్పుడు డౌన్ అవుద్ది.
డౌన్ అవుతుందండి.
అదే కాయలు తక్కువ ఉన్నాయనుకోండి పెరుగుతుందండి, పెరుగుతుంది.
పెరుగుతుందండి. ఆహా.
అప్పుడు మనం 2 కోతల కాడ నుంచి 70 రూపాయలు అయింది.
2 కోతలు కంచి. ఆహా.
ఇప్పుడు మళ్ళీ ఇంకా తక్కువగా ఉన్నాయి అనుకోండి రేటు పెరుగుతుంది. కాయ తక్కువ అయిపోతుంది రేటు పెరుగుతుంది, కాయ ఎక్కువ అయిపోతుంది డౌన్ అవుద్దండి.
తగ్గిపోద్దండి.
అంటే నలుగురికి కాస్తాయి కదా, అలాగమాట.
అవునండి. అవునండి. ఆహా. మనకి ఇప్పటికొచ్చి ఎన్నిసార్లు కోసుంటారండి?
4 సార్లు కోసాం సార్.
4 సార్లు కొత్తది ఇంచుమించు 6 సార్లు ఎన్ని కోసండి.
6 సార్లు కోసారండి. ఆహా.
4 సార్లు కదా కోస్తాం.
డైలీ కోత కదా మన
ఇవి దేశవాళీ అండి? దేశవాళీ.
నెంబర్ 1 కాయండి.
ఆహా.
అది నేను మొక్క అన్నాను చూడండి, అది హైబ్రిడ్ అండి.
అవునండి. హైబ్రిడ్ అండి అది. ఆహా.
అది దీని నాలుగు కాయదండి అది.
అది ఎన్ని రోజులకి వస్తుందండి?
అది ఇంచుమించు 2 నెలలకి అయిపోద్దండి. అది అయిపోతుంది.
2 నెలలకి అయిపోద్దండి. ఆహా.
ఇది 4 నెలలు 5 నెలలు ఉంటుంది.
ఆహా.
మనం పని చేసి కొద్ది ఉంటుందండి ఇక్కడ నుంచి.
ఇదండి, ఇది పుచ్చి పెట్టిందండి.
ఆ కాయకండి పుచ్చి పట్టింది కదండి, ఇదిగోండి పురుగు పట్టింది.
పురుగు పెట్టింది. ఇది కాయ ఎంత పని చేయదండి?
ఆ కాయకి పోయింది, ఏరాలండి, ఏరాలి ఇంకా అది పనిచేయదండి.
ఇది పోయిందండి. మళ్ళీ కాయలన్నీ కోసిన తర్వాత ఏరతారండి.
ఏరాలండి అది మామూలుగా అందులో పోసి ఏరేసి ఆ కాయలు తీసేయాలి.
ఆహాహా. మళ్ళీ ఇలా పుచ్చి పట్టినప్పుడల్లా మీరు మందు కొట్టవలసిందే అండి.
కొట్టాలండి, కొట్టాల. నేను నిన్న మధ్యాహ్నం కొట్టానండి.
కొట్టవలసిందే.
కొడితే మళ్ళీ చూసి లేదన్నా ఇందులోకి వస్తుందండి, వైట్ పురుగు వస్తుందండి ఇందులోకి.
ఆహాహా.
సేమ్ దీంట్లో కలర్ ఉంటుంది, దాన్ని కొట్టాల. ఇంక ఇది పోయినట్టండి, ఇది ఇలా ఇంక ఇది పేలిందండి అలా మాట.
అది పోయినట్టండి. ఆహా. ఆహా.
మనకు అది మొత్తం పోకుండాలంటే 4 రోజులకి 5 రోజులు కొడుతున్నాను మందు కొట్టాలండి.
4 రోజులకి 5 రోజులు ఖచ్చితంగా కొట్టాలండి.
ఎలాంటి మందు అన్నా తక్కువ రకం మందు అన్నా
అయితే మాకు ఖర్చు కూడా ఎక్కువ అవుతూ ఉంటుందండి.
ఖర్చు అవుతుంది, డబ్బులు కూడా వస్తుందండి.
డబ్బులు వస్తుందండి.
ఎకరానికి వచ్చండి ఇంచుమించు 150 ఎంత ఉంటుందండి మొత్తం అన్నీ పోయి కూలీలు తీసేసి మన పెట్టుబడి తీసేసి ఎంత తక్కువ రేటు ఉన్నా ఇది మొత్తం అయిపోయి 150 ఎంత ఉంటుందండి.
1.50 అండి. 1.50 ఉంటుందండి. ఆహా. ఇప్పుడు
ఇంకా రేటు ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుందండి.
ఆహా.
నిరుడు వేసామండి ఒక 60 సెంట్లు ఎంత ఉంటుందండి, 60 సెంట్లు కూడా ఉందండి, 50 సెంట్లు ఉంటుందండి.
ఇందులో ఆహా.
70,000 వచ్చిందండి మొత్తం అన్నీ పోయండి.
70,000 వచ్చిందండి మొత్తం అన్నీ పోయి.
పోయి నిరుడు మళ్ళీ రేటు కూడా తక్కువ అండి, ఈ ఏడు రేటు ఎక్కువ.
ఈరోజు ఇప్పుడు రేట్ ఎక్కువండి.
400 కాంచి ఉంటే సరిపోతుందండి రేటు ఇది. అంతగా తక్కువ ఉంటే, ఎంత తక్కువ ఉన్నా కోత తక్కువ వస్తారండి.
ఆహా.
ఒక మనిషి వచ్చి ఇంచుమించు 20 కేజీలు 30 కేజీల కంటే ఎక్కువ పోలేరండి.
ఎప్పుడు మనకి ఏ రోజుకి ఆ రోజు కోసేయాలండి ఇవి?
ఏ రోజుకి ఆ రోజు కాదండి, ఇప్పుడు 5 రోజులకు చుట్టు కొయ్యాలండి కోత, ఓ చుట్టు కొయ్యాలి, లేకపోతే 6 రోజులు కొయ్యాలి.
మనకి 5 రోజులకు ఒకసారి కోసేయాలండి. ఆహా. 6 రోజులకండి. లేకపోతే ఈ ముదిరిపోవడం అనేది ముదిరిపోతాం.
ముదిరిపోతాను, ముదిరిపోయి ఎండిపోతాను, పని చేయవు.
ఆహాహా. మనకి మార్కెట్లో దీన్ని కొట్టి మందులు ఏమైనా తక్కువ ఉంటాయండి? రేట్లు ఎలా ఉంటాయండి అవి?
మనకి రకం బట్టి ఉంటుందండి మందు. మన అంతే అండి, అంతే అండి, అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు.
ఒక 500 600 ఒక డబ్బా ఉంటుందేమోండి.
200 ఉంటుంది, 300 ఉంటుంది.
అలాంటి ఒక
మన దానికి మన దీని తెగులు చెప్పాలండి. వెళ్ళి అక్కడికి వెళ్ళి చీడ పెట్టిందనుకో ఒక మందు ఇస్తాడండి.
ఆహా. ఆ!
చీడ అంటే పురుకు పడుతుందండి, ఆకు పడుతుంది, అదో మందు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ పూత నిలబడినా ఒక మందు అండి.
ఆహా! దేనికి దానికి సపరేట్‌గా ఉంటాయండి.
దీని సపరేట్ అండి, మనం చెప్పాలి అక్కడ కొట్టు షాప్ కాడికి వెళ్ళి మన పూత నిలబడాలి.
ఆహా! ఆ!
మళ్ళీ మన కొన రావాలంటే మన కొనక మందు ఉంటుందండి.
ఆహా!
ఇది ఇప్పుడు ఎండిపోయినట్టు అంటుందండి, మన పసురుగా రావాలి మనీ అంటే దానికి ఒక మందు అండి, మందు అలాగా
అవునండి. మందండి. ఆహా! అయితే లాస్ట్ కాకపోతే చాలా పెట్టుబడి పెడతానే ఉంటారండి.
అలా పెడతా ఉండాలండి.
పెడతానే ఉండాలండి. ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదండి.
చేయకూడదండి, చేస్తే పని అవుతుందండి, చేస్తే మొత్తం మాడిపోద్దండి.
చేయకూడదండి. ఆ! అదేనండి.
పెట్టుబడి పెట్టకుండా పంట ఎలా వస్తుందండి? మొన్న 11 అయ్యింది.
పాదు ఎప్పటికప్పుడు ఇలా పైకి లేపి మొత్తం కింద ఉన్నాయి కూడా చూసుకొని కొయ్యాలండి.
ఇదిగోండి కింద చూడండి, మనం ఎలా పైనుంచి పోతే కిందకాయలు ఉండిపోతాయండి.
ఆ! కిందకాయలు ఉండిపోతాయండి.
ఆడికి వెళ్ళాక వాళ్ళు నరకొచ్చాడు.
మీరు వెళ్ళిపోతున్నారు, మరి చేయకుండా పోతున్నారా అంటుంది. అయ్యండి అయ్యో చేయకుండా పోతాం కదమ్మా, మాకు ఆదివారం కదా, మీరు వెళ్ళండి. మరి మేము చెయ్యాలి అదంతాను.
అదే ఇప్పుడు మనం హైబ్రిడ్ అంటున్నాం కదండి, దాన్ని అలా లేపవలసిన పని ఉండదండి. మనకి ఎయిర్పోర్ట్గా చుట్టూ కాపాడిపోతాయి కదా, కనపడిపోతాయండి.
చుట్టూ కనబడిపోతాయి మనకి. అయ్యి ఇక్కడ షాప్లో దొరుకుతాయండి అవి కూడా విత్తనాలు.
మొత్తం అంతా రెడీమేడ్ అండి మనకి.
ఫోన్ నా సెలతో
ఆహా.
మనకి ఏ విత్తనం కావాలన్నా రెడీమేడ్ అండి.
చేస్తానని అనలేదు, నీకు నెంబర్ ఇమ్మన్నా నెంబర్ ఇస్తానన్నా.
ఆహా.
ఇప్పుడు మళ్ళీ చూసారండి అక్కడ మీ దారిలో వచ్చేటప్పుడు చూడండి నారు
చేసావునా? అదేం ఫోన్ చేయడు, భయపడతాయి.
ఆహా, అది వంగనారండి.
వంగనారండి. దీన్ని మళ్ళీ అంతే, దీన్ని వేసేస్తామండి.
దీని తర్వాత ఏమండి? ఆహా.
నా ఫోన్కి చేసాడమ్మా, నా నెంబర్ తీసుకున్నాడంట
దీన్ని వేసి మళ్ళీ ఊసేస్తామండి.
అది
విజయ్.
ఇప్పుడు మొత్తం ఇంకా ఈ పాత వంగ మొక్కలు కూడా తీసేయలేమండి.
కావాల్సి వస్తుంది ఏదైనా పని కావాల్సి చేస్తారు కదా బాబు, అది
మొత్తం లోటోమీటర్ వేసేస్తండి.
నా దగ్గర నెంబర్ ఎలాగొచ్చింది అనుకున్నావు?
తాటతోటి ఏం
ఆహా.
మా పాప నాది కొత్త సిమ్, ఇది
కాపాడమండి.
ఆహా.
అవి మామూలు మళ్ళీ తోడేసుకొని మళ్ళీ
ఎవరికి తెలియదు నెంబరే. మా పిల్ల ఏం చేసింది,
లొటామీటర్ అంటే మొన్న మొక్కల్ని అన్నిటిని లాగేస్తుందండి.
మొత్తం లాగి గుంట కింద చేసి భూమిలో కప్పెడుతుందండి.
ఇంటికి వచ్చి మా పిల్లలు అడిగాడంట,
ఆహా.
ఇంకేం కాపాడదండి.
అమ్మ నెంబర్ ఇయ్యమ్మా అమ్మకి ఫోన్ చేస్తాను.
అలా చేయడం వల్ల కూడా భూమి సారవంతంగా పెరుగుతుందండి.
మళ్ళీ మనకి సారం కూడా మనకి మళ్ళీ చీపంత మళ్ళీ మనకు బలం వస్తుందండి.
పెరుగుతుంది. ఆహా.
ఈ లోపల నేను అన్నాను వరాలరావు గారికి
మనం బయటకి ఏం మోసే పని ఏమి ఉండదండి.
ఆహాహా.
వెళ్తున్నానండి.
మనకి ఇక్కడ నీరు ఎప్పుడు ఎప్పుడు కలితే అప్పుడు మనకి దొరుకుతుందండి, పెట్టుకోవచ్చండి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. సప్నైరు పోరండి.
ఆహా. సబ్నేరు బోర్ ద్వారా పెడతారండి.
అదిగోండి ఆ ట్రాన్స్ఫర్ వాడుతుంది చూడండి, అది అక్కడ నుంచి అక్కడ దాకా పైప్ లైన్ అండి.
అవునండి, అవునండి. ఆహాహా. పైప్ లైన్ అండి.
భూమి నుంచి పైప్ లైన్ తొక్కాము.
హుహు.
మనకు 4 రోజులు కావాలంటే 4 రోజులు పెట్టుకోవచ్చు, 5 రోజులు కావాలంటే 5 రోజులు పెట్టుకోవచ్చు.
హ్మ్.
అది ఇసుక నేల కదండి, వారానికి ఒక చుట్టు పెట్టాలండి.
ఆహా!
అది ఇప్పుడు ఎర్ర నేల ఉందనుకోండి, ఇంచుమించు 10 రోజులు 12 రోజులు కాస్తుందండి.
ఆహా!
ఇది బేగా ఆరిపోద్దండి, ఇది బేగా ఆరిపోద్దండి.
ఈ ఇసుక నేల కాబట్టి బేగా ఆరిపోద్దండి.
అది నల్ల నేల ఉందనుకోండి, 10 రోజులు దాటినా 12 రోజులు దాటినా మనకి ఏం అవ్వదండి.
పదును ఉంటుందండి.
పొదును ఉంటుంది, మొక్క కూడా కొంత జాలుగా ఉంటుందండి. అది ఎర్ర నేల.
ఆహా! ఇప్పుడు తర్వాత మళ్ళీ మీరు వంగ తోట వేస్తానంటున్నారు కదండి, అది ఎండాకాలంలో కొద్దిగా నీరు ఒక 2 రోజులు లేట్ అయినా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి.
లేట్ అవ్వకూడదండి, లేట్ అవుతే తేడా వస్తుందండి.
లేట్ అవ్వకూడదండి. ఆహా!
వంగ తోటకి ఎంత పదునుగా ఉంటే అంత దానికి జాజి అంత బాగుంటుందండి.
అంతా బాగుంటుందేమో అండి. ఆహా!
ఇప్పుడు ఇలాంటి వాటికి అయితే ఇంచుమించు 15 రోజులు ఉన్నా పర్లేదండి దీన్ని తడి.
ఆహా! ఆయ్.
వంగ తోట కంపల్సరీగా నల్ల పొదును ఆరకూడదండి. ఈ పొదునమే కట్టాలండి. ఇప్పుడు పొదును ఉందండి, ఈ పొదునమే కట్టాలి.
హుహుహు. అవునండి. హుహు. ఇప్పుడు ఏ టైం వరకు కోస్తారండి రోజు?
12 అవుద్దండి.
12 వరకు.
12 అండి.
మాకు ఈ టైం ఆ టైం ఉండదండి.
12 గంటలకే మనం మార్కెట్కి
నువ్వు ఆగమ్మా ఆగు.
పట్టుకెళ్తాం.
పట్టుకెళ్ళాలండి.
12 అవసరం లేదండి. ఇప్పుడు ఈ మునుగు కోసేసామంటే 2 బ్యాగులు అయిపోయాయి కదా, ఇది కడకపోతే అక్కడ దాకానే ఆ బ్యాగ్ కూడా అయిపోద్దండి.
ఆ! ఆహాహా! ఆహా!
ఆ 2 కట్టుకుని పోతాడు.
ఆ 2 కట్టుకుని.
మళ్ళీ ఏదో కొన్ని కొన్ని తినేసి మళ్ళీ పడతామండి.
హుహు.
తినేది కూడా చెప్పాలి.
అవి అదే రోజు పట్టుకెళ్తారండి? మళ్ళీ మధ్యాహ్నం బ్యాగులో
మనకి ఏ టైం అండి, ఎప్పుడన్నా పట్టుకెళ్ళచ్చు.
ఎప్పుడైనా పట్టుకెళ్ళొచ్చండి.
సాయంకాలం 10, రాత్రి 9 గంటలకు కూడా పట్టుకెళ్ళచ్చు.
ఆహాహా!
తెల్లారుజామున 3 గంటలకు వేస్తారు లోళ్ళు.
ఆహా! తెల్లారుజామున పట్టుకెళ్తారేమో అండి అక్క. వాళ్ళ దగ్గరండి అదే.
అక్కడి నుంచి మనం అయితే ఇంచుమించు 8, 7 ఆ టైం పట్టుకోవచ్చు.
ఆహా!
మనం మధ్యాహ్నం పొద్దుంత మనం కోసినా పర్లేదండి.
ఆహా!
అంటే మనం అలా కొయ్యరండి, మధ్యాహ్నం దాకా కోసి అప్పు చెప్పేస్తారు.
హుహు.
పొద్దున్నెళ్ళండి ఒక తప్పదండి.
ఆహా.
మనకు రేటు కూడా కవర్ అవుద్దండి. సాయంకాలం వెళ్ళింది ఒకలాగా ఉంటుంది.
ఆహా.
ఇప్పుడు పసురుతాను ఉంటుందండి. ముప్పాక కోసి సాయంకాలం దాకా కోసి అనుకోండి, కొంత రంగు మారుతుంది కదా, అది రేటు కూడా డౌన్ అవుతుంది.
రంగు మారుతుందండి. డౌన్ అవుతుందండి. అంటే మనం మ్యాక్సిమం ఉదయాన్నే పట్టుకెళ్తే బాగుంటుందండి.
అది మనకి ఎప్పుడు ఎంత ముందుగా పట్టుకెళ్తే అంత బాగుంటుందండి.
అంతా బాగుంటుందండి. మనకి కొనుక్కునే వాళ్ళు కూడా మార్కెట్లో ఉదయాన్నే వస్తుంటారండి.
మార్కెట్లోకి వస్తారు కదండి.
ఆ.
మళ్ళీ వెళ్తుందా?
అది ఇంద్రాలో వేసేసుకో.
ఏ రెండు దేవత కదా ఊటేసి కొట్టుకొచ్చింది.